గత ప్రభుత్వంలో నిర్మించిన కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, యథేచ్ఛగా సాగుతున్న కల్తీ మద్యం విషయాలను ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్లడానికి పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు చేపట్టే ప్రజా ఉద్యమంకు ప్రతి ఒక్కరూ సన్నద్ధం కావాలని చంద్రగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సూచించారు. చంద్రగిరి పట్టణంలోని వైఎస్ఎంఆర్ కళ్యాణ మండపంలో సోమవారం జరిగిన ప్రజా ఉద్యమ సన్నాహక సభకు హాజరైన పార్టీ శ్రేణులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ముందుగా వేదిక ముందు వేదిక కింద ఉన్న పెద్దలు, గౌరవ ఆరు మండల ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, మండల పార్టీ అధ్యక్షులకు, రాష్ట్ర అనుబంధ విభాగ కమిటీ మెంబర్స్.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కోటి సంతకాల సేకరణ. మనందరికీ ఇంతకుముందే పెద్దలందరూ మొత్తం ఒక వివరంగా ఈ మెడికల్ కాలేజీ గురించి గొప్పగా అంతా వివరించి చెప్పారు. నాకు చంద్రరెడ్డి ఇంతకుముందు మాట చెప్పారు, కూటమి ప్రభుత్వానికి నిజంగా ధన్యవాదాలు చెప్పాలని చెప్పి. నిజంగా నేను ఆ ఆ మాట నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే పీపీపీ మోడల్ తెచ్చేంత వరకు ఎవరికీ తెలియదు. చాలామంది ఏదో తెచ్చేశారు, ఏదో ఇచ్చేశారని చెప్పి ఒక ఆలోచన తప్ప ఏం తెచ్చారు, ఏ విధంగా తెచ్చారు, ఎంత కష్టపడ్డారని చెప్పి ఎవరు ఏమి ఆలోచించలేదు. మనం చెప్పుకోవడంలో ఆ రోజు ఫెయిల్ అయ్యాం. ఈరోజు కూటమి ప్రభుత్వం పుణ్యాన ప్రతి ఒక్కరికి కింద క్యాడర్ నుంచి జనాల నుంచి అందరికీ కూడా మనం ఎన్ని మెడికల్ కాలేజీలు తెచ్చాము, ఎన్ని సీట్లు తెచ్చామనేది వివరంగా ప్రతి ఒక్కరికి ఈరోజు తెలియడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచించాల్సింది ఏమిటంటే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయ్యింది. మనము తెలంగాణ రెండు రాష్ట్రాలుగా అయ్యాం. ఆ రోజు మనకి తెలంగాణకి రెండు వేల మూడు వందల మెడికల్ సీట్లు ఉన్నాయి. సమానంగా రెండు రాష్ట్రాలకి మెడికల్ సీట్లు సమానంగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదికి దాటేసరికి తెలంగాణకు మాత్రం ఏడున్నర ఎనిమిది వేల మెడికల్ సీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం రెండున్నర వేల మెడికల్ సీట్లే ఉన్నాయి. అంటే మనకన్నా నాలుగు రెట్లు ఆ రోజు కేసీఆర్ గారు అక్కడ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మన ఇప్పుడు చెప్పుకునే ముఖ్యమంత్రి, విజనరీ ముఖ్యమంత్రి చెప్పుకునే ముఖ్యమంత్రి ఆ ఐదేళ్లలో ఒక్క మెడికల్ సీట్ కూడా కొత్తగా తెచ్చింది లేదు, ఏమీ లేదు. మన జగనన్న ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో ఇలా కాదు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మనం ఏర్పాటు చేయాలని చెప్పి, డిస్టిక్కి ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే అదనంగా రెండు వేల ఆరు వందల మెడికల్ సీట్లు, అంటే స్వతంత్రం వచ్చిన రోజు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, పంతొమ్మిది వరకు ఎన్ని సీట్లు అయితే వచ్చాయో అంతకు మించి సీట్లు మన జగనన్న వచ్చిన ఐదు సంవత్సరాల్లో శాంక్షన్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి పదిహేడు మెడికల్ కాలేజీలు మనం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో శాంక్షన్ ఒక్కటే కాదు, ఇరవై ఒకటిలో శాంక్షన్ అయిన మెడికల్ కాలేజీలు ఇరవై నాలుగు వచ్చేసరికి ఐదు మెడికల్ కాలేజీలు నంద్యాల, విజయనగరము, అదేవిధంగా రాజమండ్రి, అదేవిధంగా ఐదు మెడికల్ కాలేజీలు మొత్తం కూడా కంప్లీట్గా పూర్తిగా చేసి మన పిల్లలు కూడా, చాలామంది పిల్లలు కూడా అక్కడ ఇప్పుడు సర్జన్స్ చేస్తున్నారు. ఇంకొక ఇంకొక పన్నెండు మెడికల్ కాలేజీలు ఇంకా కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నాయి. ఒక ఐదు ఆరు స్టార్ట్ అయ్యే దశలో ఉన్నాయి. ఒక పది సుమారు ఒక విధంగా స్టేజ్ అంతా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నాయి. అంటే ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు అధికారంలో ఉంటే ఈ సమయానికి అన్ని మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసేసేవాళ్ళం, ఓపెన్ చేసేసేవాళ్ళం. అంటే ఇంతకుముందే పెద్దలు జనార్దన్ యాదవ్ గారు చెప్పారు, మెడికల్ కాలేజీలు ఉంటే ఏ ఉపయోగమా అని చెప్పి. టైఫండ్ కావచ్చు, ఫీజు తక్కువ కావచ్చు, ఈ డొనేషన్ కోటా లేకపోవడం కావచ్చు. అంటే మన పిల్లలు యొక్క ఏమైతే చదువుతారో ఇక్కడే మన ఆంధ్రప్రదేశ్లోనే, మన జిల్లాలోనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చదివే అవకాశం అనేది వచ్చిండేది. ఈరోజు ఆ అవకాశం లేకుండా మన జగనన్న, మన ఎక్స్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు గవర్నమెంట్ కాలేజీలు తెచ్చిన తెచ్చిన కాలేజీలు కూడా ఈరోజు నేను ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి, మన డబ్బుతో కట్టిన కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పి ఈరోజు ఒక ప్రతిపాదన ముందుకు తీసుకోవడం జరిగింది. ఇంతకన్నా బాధాకరమైన సంఘటన ఏమన్నా ఉంటుందా అని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకోటి కూడా చెప్తున్నా, మెడికల్ కాలేజ్ అంటే ఆ రెండు వేల ఐదు మందికో మూడు వేల మందికో ఆ డాక్టర్ చదివేది ఒక్కటే కాదు. ఒక మెడికల్ కాలేజ్ పెడితే ఆ మెడికల్ కాలేజ్తో పాటు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక జిల్లాలో వస్తే మూడు వేల నుంచి మూడు వేల ఐదు బెడ్ హాస్పిటల్ మనకు.